వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 384వ పాట పాడుకుందాం. ఓ ప్రార్థన సుప్రార్థన నీ ప్రభావం మరతునా, నా ప్రభువున్ ముఖాముఖిన్ నే ప్రాణుతింతు నీ ప్రవన్. నా ప్రాణమౌ సుప్రార్థన నీ ప్రేరణంబు చేయగల, నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన, నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన. పిశాచి నన్ను యుక్తితో వసాంబుజేయ జూచుచో నిశాంతమైన దీప్తియే నా శంకలెల్ల మానుపున్. నీ శక్తి నేను మరతునా, నా శైలమైన ప్రార్థన, నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన, నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన. నీ దివ్యమైన రేఖలే నా దుఃఖ భార మెల్లను, నా దేవుడేసు చెంతకు మోదాంబుగొంచు బోను. సదా శుభాంబులందను విదాంబు చూప నీవేగా, నా ధైర్యమీచు ప్రార్థన సుధా సుధార ప్రార్థన, నా ధైర్యమీచు ప్రార్థన, సుధా సుధార ప్రార్థన.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్నా కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు 28వ అధ్యాయము 7వ వచనంలో ఉన్న ఒక వ్యక్తిని మనం చూస్తే, పొప్లి అను ఒకడు ఆ ద్వీపంలో ముఖ్యుడు, అతనికి ఆ ప్రాంతంలో భూములుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తి పొప్లి అనే వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన పౌలు గారిని వారిని ఎందుకొరకు పిలుచుకున్నాడో, అప్పుడు జరిగిన సంఘటన ఏంటి అనేది 28వ అధ్యాయము మొదటి నుండి 6 వచనాల భాగంలో మనం చూస్తాం. వారు తప్పించుకొనిన తర్వాత మొదటి వచనంలో మనం చూస్తే, మేము తప్పించుకొనిన తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకుంటుమి, అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపకారము ఇంత అంత కాదు అనే మాటను చెప్తూ ఉన్నాడు. అక్కడ జరిగిన సంఘటనను మనం చూస్తే, వారు తప్పించుకొని ఆ మెలితే అనే ప్రాంతానికి చేరుకుంటూ ఉన్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడ చలిగా ఉన్నందుకు ఆ ద్వీపవాసులతో కలిసి చలిమంట కాచుకోవడానికి వాళ్ళు కూర్చున్నారు. అయితే పుల్లలు ఏరుకొని వచ్చి అందులో వేయడానికి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఏర్పడిన ఆ యొక్క వేడికి ఒక సర్పము వచ్చి పౌలు యొక్క చేతిని పట్టుకున్నట్లుగా మనం చూస్తాం. అయితే ఆయనకు ఏ హాని జరగలేదు. వాళ్ళందరూ అనుకున్నది ఏంటంటే, అతను ఏదో నరహంతకుడై ఉన్నాడు కాబట్టి వాళ్ళ నుండి పారిపోయి ఇక్కడికి వచ్చాడు, కానీ దేవుడైతే న్యాయం చేస్తూ ఉన్నాడు, మనుషుల నుండి తప్పించుకున్నా దేవుని నుండి తప్పించుకోలేకపోయాడని వారందరూ అభిప్రాయపడ్డారు. వారందరూ అనాగరికులు అనే మాట ఇక్కడ ఉపయోగించబడుతూ ఉంది. అనాగరికులు వారికి ఉన్న కొన్ని మూఢనమ్మకాల్లో అది కూడా ఒక నమ్మకంగా మనం చూస్తాం. ఎక్కడో తప్పు చేశాడు, అయితే దేవుణ్ణి మోసం చేయలేకపోయాడు, ఇక్కడ ఆయనకు దేవుడు శిక్ష వేశాడు అనే భావనలో వాళ్ళు ఉన్నారు. అయితే ఎంతసేపు చూసినా పౌలుకు ఏ విధమైన హాని కలగకపోవడం చూసి ఆయన ఒక దేవత అని వెంటనే వాళ్ళందరూ నమ్మడం మొదలు పెడుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఆ ద్వీపంలో ప్రాముఖ్యమైన వ్యక్తులలో ఒకనిగా ఉన్న పొప్లి అనే వ్యక్తి ఈ పౌలును తన ఇంటికి తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పౌలుతో పాటు ఉన్న వారిని కూడా ఆయన తన ఇంటికి తీసుకొని పోయి ఆతిథ్యం ఇవ్వడానికి ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తాం. 7వ వచనం నుండి 10వ వచనం వరకు ఆయన ఇచ్చిన ఆతిథ్యము, దాని వలన జరిగిన లాభములు లేదంటే ప్రయోజనాలు ఏంటి అనేవి మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది ఈ సందర్భం అంతటి ద్వారా మనం జ్ఞాపకం చేసుకునే విషయము, దేవుని మీద భారం వేసి మనం వెళ్ళేటప్పుడు ఏ విధమైన పరిచయం లేని ప్రాంతానికి మనం వెళ్ళినా దేవుడు అక్కడ మన కొరకు కొంతమందిని ఏర్పాటు చేసే ఉంటాడు అనే సత్యము ఈ భాగం ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ ద్వీపములో ఎవ్వరు కూడా తెలియదు వీరికి. అయినప్పటికీ కూడా పొప్లిని ఆయన కుటుంబాన్ని దేవుడు పౌలు వారి యొక్క బృందం కొరకు ఏర్పాటు చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయో ఇక్కడ ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కారణం ఏంటంటే పౌలు ఆయన బృందము ఎవరికి తెలియదు, అయినప్పటికీ కూడా ఈ పొప్లి అనే వ్యక్తి ఈ క్రొత్త వ్యక్తులకు తన గృహంలో ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన చేసిన ప్రాముఖ్యమైన పని వారికి ఆతిథ్యం ఇవ్వడము. ఈ ఆతిథ్యం ఇవ్వడం అనే విషయానికి వచ్చేసరికి పరిశుద్ధ గ్రంథం చెప్పే కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండిడి అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పరిశుద్ధుల యొక్క అవసరాలు గుర్తించి మన దైవజనులు ఏ విధమైన అవసరతల్లో ఉన్నారో దానిని గ్రహించి దానికి తగిన విధంగా వారికి ఆతిథ్యం ఇవ్వడము, లేకపోతే వారి యొక్క అవసరాలలో మనం కూడా పాలు పంపులు పొందడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు దానిని ఖచ్చితంగా చూస్తూ ఉంటాడు. కారణం ఏంటి అనంటే మన యొక్క ఆత్మలను గురించి వారు బాధ్యత కలిగి కాస్తూ ఉన్నారు కాబట్టి ఆ దైవజనుల యొక్క అవసరాలను గురించి గ్రహించవలసిన బాధ్యత దేవుడు మనకిస్తూ ఉన్నాడు. వారు మన ఆత్మలకు కాస్తూ ఉన్నప్పుడు వారి ఇహలోక అవసరాలను చూడవలసిన బాధ్యత ఖచ్చితంగా మన మీద ఉంటుంది. ఈ సత్యాన్ని మనము ఎప్పుడూ మర్చిపోవడానికి వీల్లేదు. రెండవది, ఆ ఇచ్చే ఆతిథ్యము లేదంటే వారి యొక్క అవసరాలలో పాలు పొందడం కూడా ఏ విధంగా చేయాలి అనంటే మన యొక్క గొప్ప చూపించుకోవడానికి కాదు, కానీ పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో చెప్తున్నాడు కదా, సనగకుండా ఒకనికొకడు ఆతిథ్యం చేయుడి అనే మాట చెప్తూ. ఆ దైవజనుల యొక్క అవసరాలు గుర్తించడం మాత్రమే కాదు, కానీ రెండవది మనం చేయాల్సింది ఎలా చేయాలి అనంటే సనగకుండా మనం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఆ విధంగా చేస్తామో డైరెక్ట్గా దేవుని యొక్క దూతలకు మనము ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళంగా ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆ సత్యాన్ని మనం మరువక పరిశుద్ధుల యొక్క అవసరాలలో పాలు పంపులు సనగకుండా పొందడానికి ప్రయత్నం చేయాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఎలా మనం ఆతిథ్యం చేయాలి అనంటే యోహాన్ రాసిన 3వ పత్రిక 5 నుండి 8 వచనాలలో మనం చూస్తే, ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టు చేయుచున్నావు. వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చిరి. వారు అన్యజనుల వలన ఏమీయూ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరిరి గనుక దేవునికి తగినట్టు నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును. మనం సత్యమునకు సహాయకులమవునట్టు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సత్యమునకు సహాయము ఉన్నట్టు, సత్యము అంటే యేసుక్రీస్తే సత్యము, ఆయనకు సహాయం చేసేవాళ్ళుగా మనము అటువంటి వారికి ఉపకారం చేయబద్ధులమై ఉన్నాము అని యోహాను తను రాసిన మూడవ పత్రికలో తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి పొప్లి చేసిన మొదటి కార్యము దైవజనులకు ఆతిథ్యం ఇవ్వడం. అది ఎలా చేయాలో మూడు విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది, దైవ సేవకుల యొక్క అవసరాలలో పాలుపంపులు పొందాలి, సనగకుండా చేయాలి. అంత మాత్రమే కాకుండా క్రీస్తుకు చేసినట్టుగా వారికి ఉపకారం చేయబద్ధులమై ఉన్నాం. కాబట్టి నేటి దినాన ఈ ఒక పాఠాన్ని ఆయన ఆతిథ్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని చిత్తమైతే రేపటి దినాన మరికొన్ని సత్యాలను ఆయన చేసిన ఆ కార్యం నుండి మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన పొప్లి అనే వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఏ విధంగా దైవ సేవకులకు మేము సహాయకరంగా ఉండాలో ప్రభు మాకు బోధించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన వాక్యమును మా హృదయంలో మేము భద్రపరుచుకొని ఫలింపజేసుకొనుటకు నీ కృప దయచేయమని, మా దిన పనులన్నింటిలో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపిస్తూ, నీ చిత్తమైతే ప్రభు రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించును గాక. ఆమేన్.